నమస్తే, welcome to Rudra T V. England గడ్డపై టీమిండియా బ్యాటర్లు ఇరగదీశారు. రెండు వేల ఏడు తర్వాత తొలిసారి టెస్టుల్లో తొలి ఇన్నింగ్స్లో ఐదు వందల ఎనభై ఏడు స్కోరుతో అదరగొట్టారు. కెప్టెన్ shubman gill చారిత్రాత్మక ఇన్నింగ్స్ తో మెరిశాడు. అతనికి రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ చక్కటి సహకారం అందించారు. ఈ క్రమంలో ఎన్నో రికార్డులను తిరగరాసిన గిల్ ట్రిపుల్ సెంచరీ చేయకపోవడం ఒకింత బాధాకరం. కానీ క్రీజులో ఉన్నంతసేపు ఆటను తనే కమాండ్ చేసిన తీరు మాత్రం భవిష్యత్తుపై ధీమా పెంచుతోంది. భారత బౌలర్లు కూడా కట్టుదిట్టంగానే ఇన్నింగ్స్ మొదలు పెట్టారు. మూడో రోజు వాళ్ళు రాణిస్తే మ్యాచ్ టీమిండియాదే. ఎడ్జ్ బాస్టన్ టెస్టు రెండవ రోజు ఆటలో భారత్ పూర్తి ఆధిపత్యం చెలాయించిందనే చెప్పాలి. మూడు వందల పదికి ఐదు వికెట్లతో ఆటను ప్రారంభించిన భారత్ను గిల్, జడేజా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్లారు. అటాకింగ్ ఆటతో వేగంగా పరుగులు చేస్తూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. వీళ్ళిద్దరూ ఏకంగా రెండు వందల మూడు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఎట్టకేలకు నాలుగు వందల పద్నాలుగు పరుగుల స్కోరు వద్ద జడ్డూను టంగ్ పెవిలియన్ చేర్చాడు. ఇలాంటి సమయంలో క్రీజులోకి వచ్చిన వాషింగ్టన్ సుందర్ కూడా చాలా జాగ్రత్తగా ఆడాడు. గిల్ కూడా అద్భుతమైన ఆటతో డబుల్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత కూడా గిల్ ధాటిగానే ఆడడంతో తొలిసారి ఇంగ్లాండ్ గడ్డపై భారత ప్లేయర్ ట్రిపుల్ సెంచరీ చేస్తాడని అంతా ఆశించారు. కానీ టీ బ్రేక్ తర్వాత జోష్ టంగ్ వేసిన షార్ట్ బాల్ ను సరిగా ఆడలేక రెండు వందల అరవై తొమ్మిది పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద గిల్ వెనుతిరిగాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో బషీర్ మూడు వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. వోక్స్, టంగ్ రెండేసి వికెట్లు తీసుకోగా రూట్, కార్సే, స్టోక్ తలో వికెట్ పడగొట్టారు. భారత జట్టు తొలి ఇన్నింగ్స్లో ఐదు వందల ఎనభై ఏడు పరుగులకు ఆలౌటైంది. ఇంగ్లాండ్ గడ్డపై టీమిండియా చేసిన రెండవ అత్యధిక స్కోర్ ఇదే కావడం గమనార్హం. బౌలింగ్ లో కూడా భారత్ కు అదరే ఆరంభం లభించిందనే చెప్పాలి. లేక లేక అవకాశం రావడంతో దాన్ని రెండు చేతులా అందిపుచ్చుకున్న ఆకాష్ దీప్, సిరాజ్ ఆరంభంలోనే టీమిండియాకు బ్రేక్ ఇచ్చారు. ఇన్నింగ్స్ మూడో ఓవర్లోనే డకెట్, పోప్ ఇద్దరిని అవుట్ చేశాడు ఆకాష్. ఆ తర్వాత కాసేపటికి ఎనిమిదవ ఓవర్ తొలి బంతికి క్రాలీని పెవిలియన్ చేర్చాడు సిరాజ్. అయితే ఆ తర్వాత జోరూట్, హ్యారీ బ్రూక్స్ మరో వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడారు. దీంతో ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ మూడు వికెట్ల నష్టానికి డెబ్బై ఏడు పరుగులతో నిలిచింది. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.